ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నాలుగు ద్వారాల ఇల్లు నట్టేట ముంచింది. సో ఈరోజు మనకు ఒక క్లయింట్ మెసేజ్ ఏం పెట్టారంటే, ఆయన పేరు వచ్చేసేసి సిద్ విద్యాన్ సార్. మీరు ఒక మూడు నెలల ముందు ఒక ఇంటికి సంబంధించి నాలుగు ద్వారాలు ఇచ్చారు. ఆ ఇంటికి సంబంధించి మీరు విజిట్ చేశారు, ప్లాన్ అంతా ఇచ్చారు. వాళ్ళు నరకం నరకయాతనలో ఉన్నారు అని చెప్పి కామెంట్ పెట్టారు. సో అసలు ఎవరండి, ఏంటిది అంటే, నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను అన్నీ పంపిస్తున్నాను అని చెప్పి ఆయన ఒక వీడియో లింక్ షేర్ చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్లో నాలుగు ద్వారాల ఇల్లు నట్టేట ముంచింది అని టైటిల్ పెట్టేసేసి వీడియో రిలీజ్ చేశారు. రైట్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టేసుకోండి, ఎర్ర చీర కట్టుకున్నది నా పెళ్ళామే అన్నట్టుగా నాలుగు ద్వారాలు అంటే డైరెక్ట్గా హరివాస్తునే చూపిస్తున్నారు. మీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా కూడా నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే సమాజం ఏమైపోయిందంటే ప్రతిదానికి డైరెక్ట్ స్టేట్మెంటు హరివాస్తు. అర్థమైందా? సో ఇక్కడ చూడండి, బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. నాలుగు ద్వారాల ఇల్లు అనేది నేను జస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి చెప్తున్నాను. నాలుగు ద్వారాల ఇల్లే నంబర్ వన్, సెంటర్ డోరే నంబర్ వన్, ఈశాన్య ద్వారాలే దరిద్రం. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నాలుగు ద్వారాల ఇల్లే నట్టేట ముంచిందన్నారో అలాంటి వ్యక్తులు నలభై ఐదు సంవత్సరాలుగా ఈశాన్య ద్వారం పెట్టించి ప్రతి ఒక్కరికి నరకాన్ని చూపించారు. మరి దాని యొక్క ప్రూఫ్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. అర్థమైందా? వాళ్ళు గత వీడియోస్లో కూడా చూసుకోండి మీరు. వాళ్ళు ఆల్రెడీ ఈశాన్యంలో ద్వారం పెట్టొద్దు అని చాలా క్లియర్ స్టేట్మెంట్ కూడా పెట్టారు. తర్వాత మళ్ళీ ఈశాన్య రూమ్కి మధ్య ద్వారము అని మాట్లాడుతున్నారు. సరే, ఓకే. ఇప్పుడు ఆయన నలభై ఐదు యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈశాన్య ద్వారం అయితే డేంజర్ అని తెలిసింది, రైట్, ఆయన తీసేసాడు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఆ వీడియోలో ఇల్లు పదిహేను సంవత్సరాల ముందు కట్టారు. మరి నా ఛానల్ వచ్చేసేసి ఏడు సంవత్సరాలే కదా. మీరు బుద్ధి జ్ఞానం కూడా ఉపయోగించట్లేదు, అంత కామన్ సెన్స్ లేకుండా కామెంట్ పెడతారా? నాలుగు ద్వారాలు ఇల్లు అంటే మా వీడియోస్ చూసి ఇల్లు కట్టుకుంటే మాకు సంబంధం ఉండదు. మా దగ్గర ప్లాన్ తీసుకున్నారా, మేము ఇచ్చిన కొలత తీసుకున్నారా, మేము ఇచ్చిన కొలత కరెక్ట్గా కట్టారా, మూలమట్టాలు కరెక్ట్ ఉన్నాయా, ఎన్నో ఉంటాయి. నిజంగా అలాంటి సమస్య నేను ప్లాన్ ఇచ్చాను, దగ్గరుండి చేశాను, సమస్య వచ్చింది, రండి, నేను డైరెక్ట్ వాళ్ళ ఇంటికి రావడానికి నేను సిద్ధం. అక్కడికి వచ్చి డైరెక్ట్ వీడియో కూడా చేద్దాం. అర్థమైందా? Stay tuned to our channel. Thank you అండి.